నాకు ఐదారు ఏళ్ళ పిల్లగా ఉండగానే మా అక్కకు పెళ్ళి వెళ్ళిపోయింది.
ఉమ్,
దాంతో నేను ఈ పువ్వుల మొక్కల మధ్య తిరిగి నాకు ఇష్టమైన పువ్వులన్నీ కోసి మా అమ్మకు పూజకి అక్కడెట్టి, నేనేమో స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని కృష్ణ శతకంలో పద్యం ఒకటి చెప్పింది, అది చదువుకుని దండం పెట్టుకుని రాత్రి వెండి గిన్నెలో ఈ ఒక వెలక బొండంత అన్నం పాలతో ఎట్టి పెట్టేది.
ఉమ్, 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 ఉమ్.
ఆ వెండి గిన్నె అట్టుకెళ్ళి అది తినేసి అక్కడ గిన్నె కడిగి అక్కడ పెట్టి నేను వెళ్ళి వెంకన్న మాస్టర్ దగ్గర ఆలు అవి నేర్చుకుని పదకొండింటికి వచ్చేదాన్ని. మా నాన్నగారు స్నానం చేసి తులసంలో నీళ్ళు పోసుకుని జపం చేసుకుని ఆయన పనికి ఆయన
కరుణీకం.
కచేరీ సావిడికి వెళ్ళి ఈ వర్కర్ల పనులు చూసుకుని అన్నీ చూసుకుని పన్నెండింటికి వచ్చేవారు, భోంచేసేవాళ్ళం. కాముగా ఉండేది. బొమ్మల కొలువని దసరాలు వస్తే పెట్టించేది. అన్ని ఇంట్లో బొమ్మలన్నీ ఒక చోట చేర్చి సాయంకాలం మా స్నేహితులు పిలిచి వాళ్ళకి అటుకులు, పులిహార, లేకపోతే కొబ్బరి మొక్కలు ఏవో ముక్కలు ఏవో ప్రసాదం పిల్లలందరి చేత పాటలు పాడించి అప్పు అమ్మవారు పెట్టి సంక్రాంతికి బొమ్మల కొలువు పెట్టించి ఈ లోపున నోములు నొచ్చుకో అమ్మా, నేను పెద్దాన్ని అయిపోయాను, నోములు నొచ్చుకుంటావో లేదో అని శ్రావణ మాసం నోము నోపించింది. తర్వాత మూగ నోము నోపించింది. సాయంకాలం దాకా అన్నం తినకుండా ఉండి సాయంకాలం తులసమ్మకు పూజ చేసి మూగ నోము, అప్పటిదాకా మాట్లాడకూడదు. ఇదేం నోమే అమ్మా అంటే జీవితంలో మౌనమే గొప్పది, అన్నీ విను, ఆచరించకూడదు. ఇరవై ఏళ్ళు వచ్చేదాకా మనకి ప్రపంచ జ్ఞానం వచ్చేదాకా అన్నీ మనకి తెలుసునని అనుకోకూడదు. మమ్మల్ని జాగ్రత్తగా మా తల్లిదండ్రులు పెంచారు. ఇప్పుడు బయటికి స్కూల్కి పంపించడానికి భయం, చదువు లేకపోతే కుదరదు అని చెప్పి ఆవిడ సామెతల్లో చెప్పేది. పదేళ్ల దాకా స్కూల్ చదువుతూ అయ్యి చింతలూరు నుంచి
ఎన్- ఎన్నేళ్ళు ఉన్నారు అమ్మమ్మ గారు? అరవై ఏళ్ళ?
నాకు నాకు పన్నెండో ఏట పోయింది మా అమ్మ.
ఆవిడకి ఎన్నేళ్ళు ఉన్నాయండి?
ఆవిడకి యాభై యాభై నాలుగు యాభై ఐదు ఏళ్ళు ఉంటాయి.
ఉమ్.
ఆ.
ఆవు పాలు పిండి, ఆవు పాలు వెండి గ్లాసులో యాలక పొడో మిరియప్పొడో వేసి ఇచ్చి అవి తాగేదాన్ని చిన్న గ్లాస్ తోటి.
ఉమ్. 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 ఉమ్.
ఆవుని తీసుకెళ్ళి కడిగి మేత పెట్టి సాయంకాలం పట్టుకొచ్చేవాడు.
ఉమ్. ఉమ్.
పాలేరు పట్టుకొచ్చి కట్టేసేవాడు.
ఉమ్.
ఆవు పాలే తాగేవాళ్ళం, మజ్జిగ
ఉమ్. ఇప్పుడు మేము కూడా ఆవు పాలు తాగుతున్నామమ్మా.
బాగుంది.
అక్కడ గిరిగా అని దాని పేరు లక్ష్మి అని పెట్టాను, నేనే పేరు పెట్టాను పేరు. ఆ, అదేంటిది, ఆ గడ్డికి నేను కొంచెం డబ్బులు ఇస్తాను నేను. ఆ గడ్డి వేసేస్తారు, మనకి ఆవు పాలు ఇస్తాడమ్మా. ఈసారి వచ్చినప్పుడు నేను ఆవు పాలు పట్టుకొస్తాను. ఆ?
సన్నాయి సన్నాయి పాడుతూ ఆవును తీసుకొచ్చాడు నిన్న పొద్దున్న.
ఎద్దుని
ఆ ఎద్దు ఎద్దు కాదు, ఆవును తీసుకొచ్చాడు.
గా అది కాదమ్మా, గంగిరెద్దు పట్టుకొస్తాడు కదా. ఆవును పట్టుకురావడానికి గంగిరెద్దు పట్టుకురావాలి కదా.
సన్నాయి పాట పాడుతూ ఆవునే తీసుకొచ్చేట.
ఉమ్.
నేను వంద రూపాయలు ఇచ్చి గడ్డి కొని వెయ్యి దానికి అని చెప్పిచ్చాను.
ఉమ్.
ఏ పది రోజులకో వస్తానమ్మగారు, అప్పుడు ఇద్దరు కానీ అన్నాడు.
ఉమ్.
ఏదో మన భగవంతుడి తోచింది
అంటే ఆవు మనదే, వాళ్ళు ఆ, గడ్డి పెట్టి సాయంకాలం తీసుకొచ్చేవాడా?
తీసుకొచ్చాడు.
ఇంట్లో కట్టుకో ఇంట్లో కట్టేసేవాడా?
ఇంట్లోనే పెరట్లో ఆవుని కట్టేసేవారు.
ఆ. ఉమ్.
మా నాన్నగారు రాత్రి వాళ్ళు లేచి దానికి గడ్డేస్తుండేవారు.
ఉమ్.
అసలు మంచి రోజులు, ఎన్ని రోజులు బాగుంటాయి.
ఉమ్.
నాకు అవే రిపీట్ చేసుకుంటాను.
సరే. ఆ? సరే.
ఎంత మంచి హృదయాలు.
ఆ, ఇంకేం చదువుతావు? ఇది ఆపన, ఇది వాడికి ఇచ్చి రికార్డ్ చేయిస్తాను నేను. ఆ? దానికి టైటిల్ మా నా చిన్నతనం అని పెట్టిస్తాను.